దా పారద దిగన్నాడు. ఆ గదిలో పారంతా వెళ్ళి తెచ్చి ఇక్కడ హాల్లో పెట్టి. ఇక్కడ చిన్న పారద ఆదిత్య ఉందరా, ఇది ఇక్కడ పక్కన ఉంటుంది చూడు ఇక్కడ. అది కాదు కాదు అది చిన్న పార లేదు, ఎంత ముద్దుగా చెప్తాడు. అక్కడ ఇటు అదే వెళ్ళి పడుకో వెళ్ళి. కరెక్ట్గా పదకొండింటికల్లా నీలకొండ పొయ్యి మీద పెట్టు.
ఉమ్, ఆ,
పెట్టి రెడీగా ఉంటే వస్తుంతోటి స్నానం చేసి ఇద్దరం కలిసి కోయిలగూడెం వెళ్దాం.
అలాగే.
రాత్రి చెప్పానుగా.
సరే సరే.
దా డబ్బులు ఎట్టు వెళ్ళి రావాలా. బయట లైట్లు కట్టి ఎద్దుకంట్రా.
ఆ,
దా నేను వెళ్ళొస్తానా.
ఆ,
దా ఈ పక్కన కూడా కట్టి ఇటు. అల్లం చట్నీ నేను ఎప్పుడు తిన్నా.
తర్వాత ఖాళీ లేదు ఇవాళ.
చెరుకు కొట్టేస్తున్నారు ఆల్రెడీ. చెరుకు కొట్టేస్తున్నారు.
నన్ను కూడా ఫోకస్ చేయి. ఆమె కూడా కవర్ చేయి. ఇదిగో
ఇది
ఒక అర తీసుకుని కూర వేసుకో ముందు.
పచ్చడి కొంచెం.
పచ్చడి కాదు, కూర ఉంది వేసుకోరా.
ముందు నేను తెచ్చి అలాగే బాబా. ఎలా ఏంటది?
కోడిగుడ్డు వేసుకో, కోడిగుడ్డు కూడా ముక్క వేసుకో.
అది పచ్చడి వేసుకుందామని పచ్చిమిరపకాయలు పచ్చడి.
వేసుకో, కోడిగుడ్డు కూడా ముక్క వేసుకో.
వస్తాం తినేస్తాం కూడా అయిపోయింది.
మొత్తం తినేస్తాం, అన్నీ అయిపోతుంది.
అది ఇప్పుడు మొన్న వచ్చి
ఇలా మసాలా జనాలకి కొబ్బరి పొడి
ఇదిగో ఓరి ఉల్లిపాయలు ఈ నల్లగా ఉండి కూర కూడా నల్లగానే ఉంటుంది ఇది.
జయరాం దగ్గరికి వెళ్ళాలి.
ఇది ఎర్ర తెల్ల ఈ పాయలు చూడు.
అందుకే రాత్రి తెచ్చాను. అది చూడు ఎలాగుంది కూర.
జయరాం దగ్గర
అందుకే రాత్రి ఉల్లిపాయలు మార్చేసాను.
ఎర్రయ్య.
జయరాం దగ్గర కేజీ ముప్పై.
ఈరోజు మేము మిరపతోటలో దొయ్యాతకు వచ్చాము. మేము దొయ్యాతకు వచ్చింది ఎక్కడికంటే ఎర్రంపేట పొంగుటూరు మయ్యాన ఉంది చేను మిరపతోట. ఇప్పుడు టైం వచ్చేసి ఒంటి గంట పది నిమిషాలు అయింది. ఒంటి గంట పది నిమిషాలకు మాకు దొయ్యాత అయితే అయిపోయింది. మేము పని ముగించుకున్న తర్వాత ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళిన తర్వాత స్నానం చేసి అన్నం తిని మళ్ళీ కొయ్యలగూడెం అయితే వెళ్ళాలి.
తీసుకుంటాను. సత్యవతి హాయ్ దా.
ఇక మంచిది. నీళ్ళు కాకపోతే కాకపోని
నీళ్ళు కాని అసలు నువ్వు బేగ రెడీ అవ్వు, మన కోయిలు కూడా వెళ్ళాలి. నీళ్ళు కూడా కాగిపోయినాయా? ఇందా కాసిన నీళ్ళు కూడా స్నానం చేసేస్తాను.
కాకపోని.
ఇందా. ఇదేంటే మొక్కలు ఎలాగైపోయినాయా? మొక్కలు మొక్కలు ఎలాగైపోయినాయా? కుక్క పిల్లలు పడగొట్టి అతని అంటావా ఏంటి? కుక్క పిల్లలు సాయంత్రం వచ్చాక వీటికి పందిరేసేయాలి. తెస్తాను అన్నాడు. వెళ్ళేటప్పుడు ఈ చీరలు కట్టేయాలి అమ్మో, లేకపోతే కుక్కలో ఏటి వచ్చేసి మొక్కల మీద పడిపోయి మొత్తం నాశనం చేసేస్తాయి. దువ్వేస్తున్నాయి. టామీ తెచ్చావా కొండలో? బెండకాయ. ఇక ఈ నెల మా YOUTUBE సంపాదన ఎంత అంటే నేను డైరెక్ట్గా చెప్పను, ఇండైరెక్ట్గా ఏదన్నా వస్తువు చూపించి చెప్తాను. ఏమున్నాయి ఇక్కడ?
సెల్ ఫోనా? సరే, ఈ రిమోట్ ఉంది కదా, ఈ నెల మా YOUTUBE సంపాదన ఎంత అంటే ఈ రిమోట్ ఖరీదు లక్ష రూపాయలు అయితే ఇటువంటి రిమోట్లు మేము రెండు కొనుక్కోగా మిగిలిన డబ్బులతోటి దువ్వాన ఉంది కదా, మిగిలిన డబ్బులతోటి ఈ దువ్వాని ఖరీదు ఆరు వేల రూపాయలు అయితే ఇటువంటి దువ్వాన్లు మేము రెండైతే కొనుక్కోగలము. మీకు అర్థమైంది కదా. ఈ నెల మా YOUTUBE సంపాదన ఎంత అంటే ఈ రిమోట్ ఖరీదు లక్ష రూపాయలు అయితే ఇటువంటి రిమోట్లు మేము రెండు కొనుక్కోగా మిగిలిన డబ్బులతోటి ఈ దువ్వాని ఖరీదు ఆరు వేల రూపాయలు అయితే ఇటువంటి దువ్వాన్లు మేము రెండైతే కొనుక్కోగలము. ఇప్పుడు మీరు మాకు వచ్చిన రెవెన్యూ ఎంత, అందులో మేము ఎంత అయితే తీసుకుంటామో, తర్వాత మిగిలిన డబ్బులు మేము ఎంత అయితే మేము మాకన్నా లేని వారికి ఇచ్చేస్తామో మీకు అర్థమైతే కనుక కామెంట్ రాయండి. మాకు అసలు ఈ నెల యూట్యూబ్ నుంచి ఎంత వచ్చింది, అందులో మేము ఎంత తీసుకుంటాము, తర్వాత ఎంత మేము మాకన్నా లేని వారికి ఇచ్చేస్తాము, మీకు అర్థమైతే కనుక కామెంట్ అయితే రాయండి. బాగా తిప్పు బాగుంటుంది. అది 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 పులుసు ఎట్టాలి అలాగ బాగుంటుంది అన్నమాట. నువ్వు కూడా వెళ్ళి స్నానం చేసి వెళ్ళి. అయిపోయిందా? ఈరోజు మేము కొయ్యలగూడెం నాలుగు పనుల నిమిత్తం మేము కొయ్యలగూడెం వెళ్తున్నాము. ఆ నాలుగు ఏమిటంటే, ఈరోజు బుధవారం, మొన్న మాకు తుఫానుకి గోంగూర, తర్వాత పాలకూర, కొత్తిమీర మొత్తం ఈ మూడు విత్తనాలు నాశనం అయిపోయినాయి. ఇవాళ సంత కాబట్టి సంతలోను ఆ మూడు విత్తనాలు తీసుకుంటాము. రెండు, మాకు కొయ్యలగూడెం నా చిన్న పర్సనల్ పని ఉంది, అయితే ఆ పని మనం వీడియోలో చెప్పకూడదు. అక్కడికి రెండు. తర్వాత మూడు ఏంటంటే మాకు నెలకు సరిపడా సరుకులు ఇప్పుడు కందిపప్పు, పెసరపప్పు అటువంటి కొనుక్కుందాం అనుకుంటున్నాము. నాలుగు, పిల్లలకి సత్యవతి పొద్దున్నే పాలు ఇచ్చేటప్పుడు యాపిల్స్, తర్వాత అరటికాయలు, ఇంకా చాలా చాలా రకాల పళ్ళు అయితే పెడుతుంది కదా. ఇవాళ ఎలాగ వెళ్తున్నాం కాబట్టి ఆ పళ్ళు కూడా తెస్తాము. సో ఈరోజు మేము కొయ్యలగూడెం వెళ్ళేది దేనికంటే ఆ నాలుగు పనులు అయితే చేసుకుని రావడానికి. వెళ్దామా? దా సమానంగా రా, వెనకాల ఉండకూడదు, ఇద్దరు సమానంగా నడవాలి. ఎదరకు రావాలి, స్పీడ్గా నడవలేకపోతావా?